హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు మూడు రోజులైంది వీడియోస్ అయితే పెట్టలేక, ఎందుకంటే ఈ కొత్తిల్లు కట్టామన్నమాట, అందుకోసమే వీడియోస్ అయితే పెట్టలేదు. మొత్తం చూడండి, ఇలా అయితే కట్టాము మేము రేకులది. అసలు పెంకులు వేద్దాం అనుకున్నాను, కానీ మా తాత అయితే వద్దన్నారు. ఎందుకంటే మా దగ్గర అయితే కోతులు చాలా ఉన్నాయి కదా, రోజు రేకుల మీదనే ఎక్కి గంతులు వేస్తాయి, మళ్ళీ ఆ పెంకులు అయితే సదరడు కదా, మా ఆయనకు అసలే ఈ పనులు రావన్నమాట. అందుకోసమే మా తాత అయితే వద్దు అన్నాడు, వర్షాకాలంలో చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ అనేసరికి మేమైతే అద్దనుకొని రేకులు అయితే వేసామన్నమాట. ఇక్కడ ఇక్కడ చిన్నగా ఉండే కదా, ఇక్కడ నుంచి ఉండే అనమాట. కోళ్ళని కమ్మే దగ్గర నుంచి కరెక్ట్ ఇక్కడ వరకు ఉండే, మీకు కూడా ఎన్నోసార్లు చూపెట్టాను. ఇక్కడ నుంచి ఉండే ఇగో ఇంత పెద్దదైతే వేసేసామన్నమాట. మా వాళ్ళు వచ్చి సాయం చేశారు, మా పెద్ద బాబా పెద్ద బావ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు అందరు వచ్చేసి ఇక తీసుకొచ్చేసామన్నమాట. ఇదైతే ఇక మా దగ్గర రెండు ఉండే, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ రెండు ఉండేసరికి తీసుకొచ్చి చేసామన్నమాట. ఇక మా ఆయన అయితే ఇక నవ్వుతున్నాడు. ఇదైతే పెద్దగా చేసాం, ఎందుకంటే వర్షాకాలంలో అయితే కోళ్ళు కమ్మడానికైనా మాకు ఏం వేడి నీళ్ళు వంట చేయడానికైనా చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకోసమే ఈ షెడ్ అయితే వేయడం జరిగింది. మట్టి అయితే వేయబడుతుంది, మొత్తం మట్టి వేసేసి మొత్తం సాఫ్ చేసి కల్లాపు చల్లితే మంచిగా గట్టిగా అయ్యే వరకు మంచిగా చేయబడుతుంది అనమాట. మట్టి వేసి మంచిగా చేసేసరికి మంచిగా అవుతుంది మొత్తం. కింద అయితే ఇక కల్లాపు జల్లాల. ఇక్కడ నుంచి అయితే మట్టి అయితే ఇంతవరకు వేయాలట. మా ఆయన కూడా మా తాత కూడా అన్నారు. ఇక సెలవు ఉన్న రోజు అయితే వేయబడుతుంది మట్టి అయితే. ఇక ఎక్కడ వేయాలో మా ఆయనకే తెలుసు, నాకైతే తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఒక తాతమ్మ ముసలాళ్ళు ఉండే ఉండేవాళ్ళు కదా, ఇక వాళ్ళైతే లేరనమాట. చాలా ముసలోళ్ళు అయిపోయారు. వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళిండ్రు అనమాట, వేరే ఊరు వెళ్ళిండ్రు. అయితే ఇక వాళ్ళు ఇల్లు కూలగొట్టి తీసుకెళ్ళిండ్రు. మేము వాళ్ళ జాగాకి ఏం తీసుకోలేదు, కానీ కొంచెం ఇటు చేసి పందిరి అయితే వేసేసినాము. చూడండి మా పందిరి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఏం ఇక మట్టి గిట్టి ఏం పెట్టలేదు, కానీ ఇవన్నీ కట్టేసిండ్రు. మా వాళ్ళంతా బందోబస్తు చేసేసిండ్రు అనమాట. గాలి వచ్చినా ఏం వచ్చినా ఏం కదలకుండా. ఇది తీసుకెళ్ళి ఇయ్యలే వాళ్ళకి, నేను తెచ్చిన కాబట్టి నేనే ఇయ్యాలి.
ఇస్తా ఇప్పుడు. ఆడ పెట్టు, ఆడ పెట్టు. తల్లితే పలుకుతుంది అది. సిమెంట్ రేకులు అవి.
సిమెంట్ వాళ్ళ కొన్ని కొన్ని సామాన్లు ఇక్కడే ఉండిపోయినాయి. ఒక మంచం ఉంది, ఓ ఇది కూడా ఉంది. దీన్ని ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి. ఆ ముసల ముసలోళ్ళకి ఇది లేకుండే అనమాట. ఆ తాత అమ్మలకి అయితే కరెంట్ లేకుండే, దీన్ని యూజ్ చేసి అన్నం వండుతుండే తింటుండే అనమాట. ఇదైతే చిమ్నీ పెట్టేది, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నది. అది ఎక్కడో పారేసిండ్రు, కానీ మా అన్నయ్య పెళ్ళప్పుడు చదివేటప్పుడు దొరికింది, కానీ ఎక్కడో ఉంది. ఇది చిమ్నీ కూడా ఉంది, దీన్ని చిమ్నీ అంటాం మా దాంట్లో అయితే. దీంట్లో కిరోసిన్ పోసి వత్తి పెట్టి వెలిగించేటోళ్ళు. ఇప్పుడైతే కరెంటు పోతే డైరెక్ట్ సెల్ లైట్ ఆన్ చేస్తారు, లేకుంటే బ్యాటరీ లైట్ ఆన్ చేస్తారు. మునుపటి కాలంలో లేకుండే కదా ఇవి వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు కిరోసిన్ కూడా దొరుకుతలేదు.
కదా చిన్న.
ఉమ్.
అప్పుడు కోట ఇచ్చే దగ్గర, రేషన్ ఇచ్చే దగ్గర అయితే ఇచ్చేటోళ్ళు.
వేసిన.
ఇక ఇక్కడైతే కోళ్ళు అమ్ముతున్నాడు మా ఆయన మట్టేసే వరకు అయితే. ఇక అటు కరెంట్ గిరెంట్ పోతే ఇటు పడుకోవడానికి కూడా మంచిగా ఉంటుందని నైట్ టైంకి మా ఆయన ఆలోచించిండు, చాలా ఆలోచించి వేసిండు అనమాట. ఒక వారం రోజుల పాటు ఇక వేద్దామా వద్దా వేద్దామా వద్దా అనేసరికి ఇక వేద్దామని ఇక వేసేసామన్నమాట. మంచి గాలి కూడా తగ్గుతుంది. ఇక చలికాలంలో కూడా మంచిగా ఇటు స్టవ్ ఇది కట్టెలు పొయ్యి పెట్టుకొని మంచిగా కూర్చోవచ్చు, చలి చలి కాచుకోవచ్చు అన్నమాట. లేకుంటే మాకు అసలు ప్లేసే లేకుండే బయట వేడి నీళ్ళు పెడుతుండే. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చూపెట్టాను. ఇటు నుంచి ఇప్పుడే కోత వచ్చింది, ఏం తీసుకెళ్ళలేదు అని ఇటు జంప్ చేసి ఇటు వచ్చింది. మునగ చెట్టు వాళ్ళది, ఆ తాతమ్మ అమ్మ వాళ్ళది. మేము తినలేదు కానీ చాలామంది అయితే తీసుకెళ్ళి తిన్నారు. మేము ఒకసారి తిన్నాం అంతే.
చాలా చెట్లు ఉన్నాయి ఇటు.
వాటిని ఏమంటారు ఆ చెట్లని? టేకు చెట్టు, టేకు చెట్టు.
టేకు చెట్లు.
ఇటు నుంచి అయితే మంచి చల్లటి వాతావరణం, పొద్దున సాయంత్రము మంచి వాత గాలి మంచిగా ఇస్తుంది అనమాట. అవైతే ఈ సీతాఫలాల చెట్లు ఇప్పుడు అలా ఉన్నాయి. ఇది జామ చెట్టు, ఆ తాతనే నాటింది, మొత్తం ఇట్లా వంగింది. మా చైత్రపాప అన్నది ఈ చెట్టు ఎందుకు ఇట్లా వంగింది మమ్మీ అన్నది. అవి ఎందుకు అట్లా వంగింది మరి నాకు కూడా డౌట్ వచ్చింది. చెప్పు.
స్టార్టింగ్లో పెట్టి ఎట్లా పెట్టిండు దాన్ని చేసి పెట్టేసిండు.
ఇట్లా పెట్టిందా?
ఉమ్.
చిన్న చిన్న జామకాయలు ఉండే, కోతులు మొత్తం తిన్నాయి. ఇప్పుడు ఈ చెట్టు కూడా ఉంది.
మంచూరియా చేయడం అయితే అయిపోయింది. మా ఆయన అయితే క్లోజ్ చేస్తున్నాడు. ఇక నేనైతే వంట చేద్దామని వంటగదిలోకి వచ్చేసాను అనమాట. అన్నం అయితే వండేసాను, కూర కూడా పెట్టేశాను అనమాట. బీరకాయలు నిన్న తీసుకొచ్చిండు మా ఆయన. యాక్చువల్లీ పప్పు చేద్దాం అనుకున్నాను, బట్ ఇక బీరకాయలు కూడా వాడిపోతున్నాయని బీరకాయ కర్రీ అయితే చేశానన్నమాట. స్టవ్ మీద పెట్టేశాను. ఇక నిన్న తో ఇవి గోంగూర కట్టలు అయితే రెండు తీసుకొచ్చిండు మా ఆయన. నాకు చాలా ఇష్టం గోంగూర అంటే, నా కోసమే తీసుకొస్తాడు. మా ఇంట్లో ఎవ్వరు అంత తినరనమాట. మా ఆయన కన్నా మా పిల్లల కన్నా నేనే ఎక్కువ తింటా గోంగూర, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట ఫస్ట్ నుంచే, ఇప్పుడంటే ఇప్పుడు కాదు. అందుకోసమే ఇగో ఈరోజు అయితే గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పప్పుతోటి చాలా బాగుంటుంది, కానీ ఇక బీరకాయలు అయితే వాడిపోతాయని నేను గోంగూర పచ్చడి పెట్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా అని గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మంచిగా కడిగేసి తాలింపు తాలింపు గింజలన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేశాను అనమాట. నూనెలో వేయించేసాను ఆకులన్నీ గోంగూరని. ఇవి కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేయించేసాను. ఇక మిక్సీలో కొంచెం పడితే అంత టేస్ట్ ఉండదు. ఇక మిక్సీలో ఎక్కువ ఉంటే మిక్సీలోనే పడతా, కానీ కొంచెం తక్కువనే ఉంది కదా రెండు కట్టలదే అని తక్కువ పెట్టాను అనమాట. ఇట్లా రోకట్లా దంచుతుంటే కొంచెం పచ్చిమిరపకాయలు అయితే ముక్కలు ముక్కలు కట్ చేసి వేయించుకున్నాను. తర్వాత ఇక నేను ప్రతిసారి ఎండుమిరపకాయలు వేస్తాను, కానీ ఈసారి అయితే పచ్చిమిరపకాయలు వేస్తాను. తాలింపులోకి ఎండుమిరపకాయలు రెండు మూడు వేయించేసాను అనమాట ఆల్రెడీ.
కర్రీ అయితే ఉడుకుతుంది. మా ఆయన మా తాత అయితే మొత్తం బంద్ చేస్తున్నాను అన్నమాట షాపు. ఇక పిల్లలు లేకుంటే అసలు బోర్ కొడుతుంది. బట్ ఇక అమ్మ కూడా సమ్మర్ హాలిడేస్ కదా, తర్వాత కూడా పంపించారు, ఇప్పుడే పంపించమని అనింది. అందుకోసమే ఇక పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ ఇంటికి పంపాను. సమ్మర్ హాలిడేస్ అంటే ఎవరికైనా ఖుషి సంతోషం ఉంటుంది కదా. నాకు కూడా ఇక చిన్నప్పుడు మేము కూడా పోయేవాళ్ళం సమ్మర్ హాలిడేస్కి, దసరా హాలిడేస్కి. నేనైతే ఖచ్చితంగా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయేదాన్ని అనమాట. పోయి ఒక వారం రోజులైనా ఖచ్చితంగా ఉండే వచ్చేదాన్ని. స్కూల్కి టైంలో మెమరీస్ వేరు. ఇక మా చైత్ర పాప కూడా వెళ్ళింది, ఇద్దరు ఇంకా వెళ్ళిండ్రు. మా ఆయన వెళ్ళి తీసుకొస్తారేమో. ఇదైతే మంచిగా నూరుకుంటున్నాను. మా ఆయన అయితే సన్న మిరపకాయలు తీసుకురమ్మంటే ఈ సన్న మిరపకాయలు అయితే దొరకలేదు, ఈ దొడ్డు మిరపకాయలే తీసుకొచ్చిండు. మిర్చీలు అయితే చేస్తలేం ఫ్రెండ్స్, ఈ ఎండకైతే అసలు చేయబుద్ధి అయితే లేదు. మా ఆయన అయితే మంచూరియా చేస్తున్నాడు, నేనైతే మిర్చీలు అయితే ప్రిపేర్ చేస్తలేను. టైం వచ్చేసి ఇక తొమ్మిదికి దగ్గర వచ్చింది. ఈరోజు తొందరగా వంట కూడా చేయలేదు, ఎందుకంటే పిల్లలు కూడా లేరు కదా. ఇక మా ఆయన కూడా లేటే తింటాడు కదా, నేను ఒక్కదాన్ని వండుకొని నేను ఒక్కదాన్ని ఏం తినాలా అని ఇక వంట కూడా తొందరగా ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇదైతే మంచిగా దంచేసుకున్నాను. మిక్సీలో పడితే ఒకేసారి అయిపోతుంది, కానీ రోట్లో నూరినంత టేస్ట్ అయితే రాదు. రోట్లోనే మంచిగా ఉంటుంది టేస్ట్, కొంచెం కష్టపడాలంతే. కచ్చపచ్చగా దంచుకున్నాను. ఇదైతే వేయించి పెట్టుకున్న గోంగూర ఆకులు అనమాట. దీంట్లో జీలకర్ర, ఎల్లిపాయలు వేసి ఉప్పు కూడా వేసి వేయించేసాను. ఇక దీన్ని కూడా దంచేస్తున్నాను అనమాట. కచ్చపచ్చగా దంచితే టేస్ట్ బాగుంటుంది. అనపప్పు ఉంటే టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అనపప్పుతోటి గోంగూర పచ్చడి తిని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇట్లా చేస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి రుబ్బుతుంటే. మంచిగా అయితే అయిపోయింది. ఇక కచ్చపచ్చగానే నూరుకున్నాను, ఎక్కువ ఏం నూరుకోలేదు. నూరుకున్నాను కదా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ కూడా పేస్ట్ వేసుకొని ఇంకోసారి మంచిగా దంచేసుకుంటున్నాను.
వస్తున్నా ఆగు కొద్దిసేపు అయింది. చిన్న మా ఆయన అయితే నన్ను పిలుస్తున్నాడు, కొన్ని కొన్ని తీసుకురావాలా. ఇక నేను కూడా కడాయి అవి తీసుకొచ్చేది ఉంది. మా ఆయనకు చేయి నొప్పి ఉంది కదా, ఎక్కువ వెయిట్ అయితే ఇక లేపుతలేరు అనమాట. నేను లేకపోతేనే, లేకుంటే లేపుతారు. ఇక నేను లేకపోతే అన్ని పనులు చేసుకుంటాడు, కానీ నేను ఉంటే మాత్రం చేయరు. నేను కూడా చేయనియ్యా. మంచిగా అయితే రెడీ అయిపోయింది గోంగూర పచ్చడి. తాలింపు ఆల్రెడీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇవి వేయించుకున్నప్పుడే అక్కడే ఆ బాండిలోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని వేయించేసుకున్నా. ఇదిగోండి, ఇది వెళ్ళి తాలింపులో వేస్తే అయిపోతుంది. మీరు ఎప్పుడైనా మిక్సీలో కాకుండా ఇలా రోట్లో నూరండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని కడగాల, మళ్ళా కింద పడుతుందని పేపర్ వేసి చేసిన నేను. మొత్తం అయితే నేను వచ్చేసరికి అన్నీ జమ చేసి పెట్టిండు మా ఆయన. తాత అయితే ఇప్పుడే ఇంటికి వెళ్తాండు. ఇవన్నీ బోల్ తోమిటి అనమాట. ఇక్కడ వాటర్ ఉన్నాయా?
ఉన్నది మొత్తం అయితే ఫినిష్ అయిపోయింది.
ఉన్నాయి కదా.
మంచిగా అయితే మిగిలేదు, అంతా అయిపోయింది మంచిగా అయితే. అయితే క్లోజ్ చేసిన, మొత్తం పెట్టేసిన, ఇప్పుడు కూడా పెట్టేసిన, సెటిల్ చేసేది అంతే.
గాలి ఎందుకు నిన్నట్లెక్క అవుతుందేమో గాలి.
రాదు.
రోజు గాలి వస్తుంది కానీ మొత్తం గాలి దుమారం అవుతుంది కానీ కరెంట్ పోతుంది బరాబర్. వర్షం అయితే వస్తలేదు. కొంచెం వర్షం పడినా బాగా వేడవుతుంది. ఈరోజు వర్షం పడింది అనుకో, రేపు బాగా వేడవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇవైతే తీసుకెళ్ళాలి లోపల. మా ఆయన అయితే స్టవ్ని క్లీన్ చేస్తాడు. మా ఆయనదే ఇది పని అనమాట, స్టవ్ క్లీనింగ్ అన్నమాట. మా ఆయన లేకుంటే నేను ఏం చేస్తా, మొత్తం క్లీన్ చేస్తాడు. పొద్దున క్లీన్ చేస్తాడు, మళ్ళీ ఇప్పుడు చేసినాక క్లీన్ చేసేస్తాడు. జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా మొత్తం. దాన్ని కూడా తుడుసు, దాని మీద ఏం చేయలేదు కదా చిన్న.
పడుతుంది.
అక్కడ పడుతుందా, ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి పడుతుందా?
ముందు పడుతుంది.
ఆ ఫ్యాన్ చూడు ఎట్లా అయిపోయింది. చీకటి మొత్తం.
ఇక మొత్తం అయితే బంద్ చేస్తున్నా. ఇక్కడైతే చిన్న డోర్ లాగా చేయాలనుకుంటున్నాం కానీ అయితే వీలైతే లేదు. వస్తా అన్నాడు కదా చిన్న చేసేట అతను, రాలేదా? షాపులు మొత్తం బంద్ అయిపోయినాయి, మనదే ఉన్నది. షాప్ అయితే క్లోజ్ చేసేసినాం. ఇక కాలు చేతులు కడుక్కొని అన్నం తినడానికి రెడీ అయిపోయినాం అనమాట. ఇది
మాడింది.
మాడింది కొంచెం, ఒక ఐదు నిమిషాలని ఉంచితే మాడిపోయింది బీరకాయ.
నేను ఫ్రీ ఇచ్చి ఉన్నాను.
అవునా
మిరపకాయలు కొన్న అయితే అక్కడ ఇచ్చి
అక్కనా?
ఇంకా ఉంటా కదా మిర్చిలు తీసుకొస్తా.
బీరకాయలు ఫ్రీ తీసుకొచ్చిండట మా ఆయన.
అంటే కొన్ని అక్కడ మిగిలినవి కొనేటప్పుడు వాళ్ళు నాకు ఇచ్చింది కొన్ని.
పావు కిలో మందం ఉన్నాయి. ఇయ్యాలనా ఇయ్యాలనా?
పప్పు చేస్తే మంచిగా ఉంది.
ఇవి వాడిపోతాయి కదా, వేస్ట్ పోతాయి కదా చిన్న అంటే. రేపు పొద్దున్న చేస్తా కదా, ఇది ఖరాబ్ అవుతుందా? తిను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. బాయ్, ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. Bye friends.
Bye friends, తినేస్తాను ఇక.